హా చిట్టెడు నూనె తెచ్చి చిన్నింటిలో దీపం, పెద్దింటిలో దీపం, వత్తికి వదిన నెత్తికి, మంగళవాడి కత్తికి, మా బావ జుత్తుకు అన్నట్టే ఉందిగా హైదరాబాద్ చుట్టుపక్కల హోటళ్ళ సంసారాల ముచ్చట. ఏ మరి ఏం చెప్పమంటారు? పట్నం హైదరాబాద్లో హోటళ్ళల్లో నీ దండం పెట్టి యూసుఫ్ కూడా శ్రీకృష్ణ ఉడిపి హోటల్. వామ్మో, ఎంత రామ చక్కని పని ముంగటేసుకురు వీళ్ళు. ఆహా, రేపు రేపు ఎంతమందికి ఎన్ని రోగాలు, ఇంకా తిన్నోళ్ళకు ఎన్ని రోగాలు వస్తాయో రేపు రేపు. ఇగో గీ కథ అసలు ఏం జరిగింది, ఏంది ఏం కథ, యూసుఫ్ కూడా శ్రీకృష్ణ ఉడిపి హోటళ్ళలో కానీ అసలు కథ ఏందో ఇప్పి చెప్పరాదు అని అంటుర్రు కదా అనులా గాడికే వస్తున్న జన సైసూరి. ఇక మరి ఈ శ్రీకృష్ణ ఉడిపి హోటళ్ళ నాట ఇక గిన్నెలు గిలాసాలు తరశెంబులు షెడ్డయి పడ్డాయి అన్ని అడుగుతందుకు డ్రైనేజీ నీళ్ళే వాడుతుర్రు అట నుల్లా. అమ్మా నీ దండం పెట్టి ఇప్పటికే ఈ దోమల ఈగలతోటి ఇండ్ల చుట్టూ మురికి వాడలతోటి ఈ దోమలు సంసారాలు చేసి లేనిపోని రోగాలు మాయ రోగాలు తెస్తుంటే దాగాన ఓలేక రాలేక అరిషమ తీస్తున్నారు జనాలు. ఇక గీ మురికి నీళ్ళతోటి గీ గిన్నెలు గిలాసాలు కడిగి మరి జనాలకు పెడితే ఎన్ని రోగాలు రావాలి, ఏం కథ, అసలు ఏమన్నా అందం సందం ఉందా? ఇక మరి హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏడ ఉన్నారు, ఎక్కడ నిద్రపోతున్నారు గీ కథ నడుస్తుంటే. మొత్తానికైతే యూసుఫ్ కూడా జనాలు ఇక మరి ఆగానికి వచ్చే కాలం ఉందుల్లా ఈ శ్రీకృష్ణ ఉడిపి హోటల్ చేయబట్టి. She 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 ఎన్నడు మారుతారు ఏం కథనుల్లా ఈ జనం చల్లగుండా.